Welcome to iDream, it's me Anusha Kumal. ఇవాల్టి మన గెస్ట్ డాక్టర్ సంతోష్ కుమార్, కామినేని హాస్పిటల్ నుంచి పీడియాట్రిషియన్ మనతో పాటు ఉన్నారు. అయితే జనరల్గా అందరూ ఫోన్ వల్ల ఏ విధంగా ఎఫెక్ట్ అవుతున్నామో మన హెల్త్ పరంగా చూస్తూ ఉన్నాం. బట్ మన ఇంట్లో ఉన్న పిల్లలు దీనివల్ల ఏ విధంగా ఎఫెక్ట్ అవుతున్నారో డాక్టర్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్తే.
యూజువల్గా ఫోన్ అనేది ఒక రకంగా హెల్త్కి ప్రాబ్లమే అని చెప్తున్నారు, అంటే ఎక్కువ వాడకం. ఎట్ the same time మన ఇంట్లో ఉన్న పిల్లలకు కూడా ఫోన్ ఇస్తున్నాం, అంటే తినట్లేదనో లేకపోతే ఏడుస్తున్నారనో టైం పాస్కో. దీంతో పాటు ఆఖరికి పడుకునేటప్పుడు కూడా వాళ్ళ పక్కనే ఫోన్ పెట్టుకొని పడుకుంటున్న పరిస్థితి. మరి ఫోన్ ఎంత రేడియేషన్ ఉంటుందో మనకు తెలుసు. దీనివల్ల పిల్లల ఎదుగుదల మీద కావచ్చు, వాళ్ళ మెదడు పనితీరు మీద కావచ్చు, ఏ విధంగా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు సెల్ ఫోన్ అడిక్షన్ అనేది చాలా కామన్ అయిపోయిందండి. చిన్న పిల్లల్లో ఇంకా ఎక్కువ ఉంది.
అవును.
ఎక్కువ చిన్న పిల్లలు టాంట్రమ్స్ ఎక్కువ ఉంటాయి. ఏడుస్తున్నారని చెప్పి, తినట్లేదని చెప్పి, చిన్న మదర్స్ ఏంటి అంటే ఫోన్ చూపించేసి ఫోన్ ముందు పెట్టి తినిపించడము. ఎక్కువ ఏడుస్తున్నారు, అరుస్తున్నారు, ఎక్కువ ఏడుస్తున్నారు, అల్లరి ఎక్కువ చేస్తున్నారు అంటే ఫోన్ పెట్టేసి కూర్చోబెట్టేస్తున్నారు. దీనివల్ల ఏంటి అంటే ఫోన్ అడిక్షన్ అనేది యూజువల్గా స్క్రీన్ టైమ్ చిన్న పిల్లలు first below 2 years screen time అనేది జీరో. అసలు స్క్రీన్ మొబైల్స్ ఇవన్నీ చూపించద్దు.
ఇవ్వకూడదు అసలు.
స్క్రీన్ టైం అనేది జీరో, అవాయిడ్ చేయడం better. Screen time recommended screen time 0 hours, అసలు ఒక మినిట్ కూడా చూపించద్దు. నార్మల్గా అప్పుడప్పుడు వీడియో కాల్స్ అనేది అట్లా ఏమైనా ఉంటే mobiles యూజ్ చేస్తాం కదా వీడియో కాల్ కోసం, అప్పుడు చూపించడము, వీడియో కాల్ ఏదో మాట్లాడించడము, that is okay. But cartoons పెట్టేసి, రైమ్స్ అని పెట్టేసి, ఇప్పుడు చాలా యూట్యూబ్ ఛానల్స్ చాలా అయిపోయినాయి. ఇవి పిల్లల కోసమే రన్ అవుతున్న ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్, కార్టూన్స్ అని, వేరే గేమ్స్ అని చెప్పి చాలా అవుతున్నాయి.
పిల్లల కోసమే రన్ అవుతున్న ఛానల్స్ చాలా ఉన్నాయి. అవును.
సో మ్యాక్సిమం ఏంటంటే ఫస్ట్ 2 ఇయర్స్లో screen, phones and mobiles and TV కాకపోయినా మెయిన్ అయితే మొబైల్ అవాయిడ్ చేయడం ఇంపార్టెంట్. ఫస్ట్ 2 ఇయర్స్ చూపించకపోవడం ఇంపార్టెంట్ మొబైల్స్ అనేది. అండ్ ఆఫ్టర్ 2 ఇయర్స్ తర్వాత కూడా 24 అవర్స్లో ఓవరాల్ క్యుములేటివ్ స్క్రీన్ టైం అనేది 3 అవర్స్కి మించి ఉండకూడదు.
Okay.
More than 2 years. 2 years చిన్న పిల్లలు, 2 ఇయర్స్ కంటే తక్కువ పిల్లలకైతే అసలు చూపించద్దు mobile. Even 1 minute is harmful, so avoid చేయడం బెటర్. ఓకేనా? దీనివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అంటే, ఒకటి ఫస్ట్ ఐసైట్, కళ్ళు ఎఫెక్ట్ అవుతాయి దానివల్ల.
చిన్న చిన్న స్కూల్ పిల్లలకి ఇప్పుడు స్పెట్స్ వస్తున్నాయి.
చిన్న పిల్లలు కూడా స్పెక్స్ వస్తున్నాయి.
అవును.
సో ఐసైట్ ఎఫెక్ట్, కళ్ళు ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకోటి స్లీప్ డిస్టర్బెన్స్. ఇప్పుడు మీరు దాంట్లో ఉండే ఫోన్లో ఉండే లైట్, బ్లూ లైట్ ఏదైతే ఉంటుందో అది మనని ఐస్ స్టిమ్యులేట్ చేసి మనకి స్లీప్ డిప్రెషన్, స్లీప్ రాకుండా చేస్తుంది.
ఓకే.
ఒకవేళ నైట్ టైం మొబైల్ అది యూజ్ చేస్తున్నారు అనుకోండి, చిన్నపిల్లలనే కాదు పెద్దవాళ్ళు అయినా కూడా నైట్ పడుకోవడానికి ఒక 2 అవర్స్ ముందు మొబైల్స్ స్క్రీన్స్ అన్ని ఆఫ్ చేయడం బెటర్. సో ఏంటంటే మొబైల్ చూస్తూ ఉంటే ఏంటంటే అది మన స్లీప్ని రాకుండా చేస్తుంది. సో స్లీప్ డిప్రివేషన్, స్లీప్ అనేది డిస్టర్బ్ అవుతుంది, లేట్గా పడుకుంటారు, మార్నింగ్ లేట్గా లేస్తారు. ఒకవేళ స్కూల్లో అది పంపిస్తున్నారు అనుకోండి, ఎర్లీ మార్నింగ్ లేసి పంపిస్తే స్కూల్లో పడుకుంటారు. క్లాసెస్ అయ్యేటప్పుడు ఎక్కువ డే టైం స్లీపీనెస్ ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల అకాడమిక్స్లో వెనకాల పడిపోతారు, సో చదువులో వెనక పడిపోతుంటారు.
ఓకే.
సో ఒకటి ఐస్ ఎఫెక్ట్ అవుతుంది, then sleep effect అవుతుంది. Sleep effect, night time sleep effect అవ్వడం వల్ల డే టైం స్లీపీనెస్ ఉంటుంది ఎక్కువ.
డే యాక్టివ్గా ఉండదు.
డేలో యాక్టివ్గా ఉండరు, డే టైం స్లీపీనెస్ ఉంటుంది, దానివల్ల అకాడమిక్స్లో వెనకాల పడిపోతారు. ఇంకోటి ఫోన్ ఇది అడిక్షన్ వల్ల ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ అనేది తగ్గిపోయింది.
అవును.
ఇప్పుడు ఈ లాస్ట్ కోవిడ్ లాక్డౌన్ దీనివల్ల ఇంకా కొంచెం ఎక్కువ అడిక్షన్ అయిపోయింది, ఫోన్ అడిక్షన్.
అవునవును.
స్కూల్స్ ఇవన్నీ క్లోజ్ అయిపోయాయి, బయటికి పార్క్స్ అవి కూడా క్లోజ్ అయిపోయాయి, సోషల్ ఇంటరాక్షన్ అనేది తగ్గిపోయింది. తగ్గిపోయి ఇంట్లో రిస్ట్రిక్ట్ అయిపోయేసరికి పిల్లలు ఫోన్కి చాలా అడిక్ట్ అయిపోయారు ఇప్పుడు.
అవును.
దానివల్ల ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల వెయిట్ పెరగడం, ఓవర్ వెయిట్, ఒబేసిటీ ఇవన్నీ వస్తున్నాయి పిల్లల్లో. ఇప్పుడు కరెంట్గా అవుతుంది, ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు చిన్నపిల్లలు. వెయిట్ గెయిన్ ఒకటి, ఇంకోటి చదువులో వెనకబడడం, వెయిట్ గెయిన్ అవ్వడము, ఫిజికల్ యాక్టివిటీ తగ్గడం వల్ల, ఒకటి ఐసైట్ ఎఫెక్ట్ అవ్వడము. ఇంకోటి ఏంటంటే చిన్నపిల్లలు మరీ 2 years లోపు యూజువల్గా మన లాంగ్వేజ్ అనేది డెవలప్ అవుతుంది. ఫస్ట్ 2 yearsలో బ్రెయిన్ డెవలప్మెంట్ మ్యాక్సిమం అవుతుంది, అప్పుడే మనకి స్పీచ్ అది అని డెవలప్ అవుతుంది.
అవును.
సో ఒకవేళ మీరు mobiles యూజువల్గా స్పీచ్ ఎట్లా డెవలప్ అవుతుంది, సోషల్ ఇంటరాక్షన్ వల్ల. మనం టు అండ్ ఫ్రో ఉంటుంది, మనం మాట్లాడతాము, మనం మాట్లాడేది విని మనం మాట్లాడేది విని పిల్లలు వింటారు, నేర్చుకుంటారు, ఆ సేమ్ వర్డ్స్ రిపీట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు.
అది విని వాళ్ళు మాట్లాడతారు. అవును.
సో ఇది మనం ఎక్కువ పిల్లలతో మాట్లాడము, ఇంట్రడక్షన్ మాట్లాడడము, ఇంటరాక్షన్ ఉండడం వల్లనే స్పీచ్ అనేది డెవలప్ అవుతుంది. సో ఫోన్ చూపించడం వల్ల ఫోన్ అనేది వన్ వే, అక్కడి నుంచి వస్తూ ఉంటుంది అంతే ఇన్ఫర్మేషన్, జస్ట్ చూస్తూ ఉంటారు.
జస్ట్ చూడడం వరకే పనికొస్తదది.
సో దానివల్ల స్పీచ్ ఎఫెక్ట్ అవుతుంది చిన్నపిల్లల్లో.
అవును. అవును.
స్పీచ్ డెవలప్మెంట్ అవ్వని పిల్లల్లో ఒకవేళ మొబైల్ చూపిస్తూ ఉంటే, మొబైల్ అడిక్షన్ ఉంటే కనుక స్పీచ్ డిలే అవ్వడము, స్పీచ్ డిలేస్ ఉండడము, మళ్ళీ దానికోసం మళ్ళీ స్పీచ్ థెరపీలని అక్కడ ఊరికి పరిగెడుతూ ఉంటారు.
ఓకే. అవును. ఈ మధ్య కాలంలో ఎక్కువ చూస్తున్నాం. మా పిల్లలు తొందరగా మాట్లాడట్లేదు. ఒకప్పుడు ఈ ఏజ్‌లో మాట్లాడేవాళ్ళు అంటే నిజంగానే ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ ఇంట్లో అమ్మమ్మలు, తాతయ్యలు వాళ్ళు కూర్చొని ముచ్చట పెట్టేయడం అంటారు కదా!
ఎక్కువ
మాట్లాడేవాళ్ళు పిల్లలతో.
ఇంతకుముందు ఏంటంటే జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి.
అవును.
సో నాయనమ్మలు, అమ్మమ్మలు వీళ్ళందరూ ఇంట్లో ఉండేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు మదర్స్ కూడా ఏంటంటే వర్కింగ్ ఉమెన్.
అవును.
ఇంతకుముందు అంటే ఎక్కువ జాబ్స్ అది చేయడం అట్లా తక్కువ ఉండే. ఇప్పుడు ఫీమేల్స్ కూడా అందరు వర్కింగ్ ఉమెన్ అన్నట్టు, అందరు హౌస్ వైఫ్ లాగా చాలా తక్కువ మంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
Maximum work and this, they are balancing both.
హ్మ్. హ్మ్.
So ఇంట్లో ఏంటి ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయింది. సో దానివల్ల
అవును.
వీళ్ళు వర్క్ స్ట్రెస్లో వర్క్ చేసి వస్తారు ఇంటికి, పిల్లలు కూడా ఏడుస్తూ ఉంటారు, టాంట్రమ్స్ ఉంటాయి, తినరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ టైంలో వీళ్ళు ఈజీ ఆప్షన్ ఏంటి అంటే మొబైల్ పెట్టేస్తున్నారు, సైలెంట్గా కూర్చుంటున్నారు, వాళ్ళు చూసుకుంటూ కూర్చుంటున్నారు.
హ్మ్. అవును. ఫోను.
దానివల్ల స్పీచ్ డిలే అవ్వడము, అన్ని ప్రాబ్లమ్స్ అన్నీ అట్లా స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే.
సో ఇంతకుముందు ఏంటి, జాయింట్ ఫ్యామిలీస్ ఉండేసరికి చాలామంది ఉండేవారు ఇంట్లో, ఒకరు కాకపోతే ఒకరు ఆడిచ్చేవాళ్ళు పిల్లల్ని.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల సోషల్ ఇంటరాక్షన్ ఉండి వాళ్ళతో మాట్లాడడము, ముచ్చట్లు పెట్టడము, సాంగ్స్ పాడడము, నాయనమ్మలు అమ్మమ్మలు.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల వాళ్ళు వినడము, వింటూ నేర్చుకోవడము, వాళ్ళు పలకడము, అట్లా స్పీచ్ అనేది తొందరగా వచ్చేది.
హ్మ్.
ఇంతకుముందు స్పీచ్ డెవలప్మెంట్ అనేది బాగుండేది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఈ స్క్రీన్ అడిక్షన్ దీనివల్ల అనేది స్పీచ్ డిలేస్ ఇది కామన్గా మనం ఫేస్ చేసే ప్రాబ్లం ఇప్పుడు కరెంట్గా.
హ్మ్. ఓకే.
సో అది అవాయిడ్ చేస్తే మంచిది, better.
At the same time doctor, అంటే దీని రేడియేషన్ గూడా మనం ఆలోచించాలేమో, ఎఫెక్ట్ చేస్తదేమో గదా!
Cell phone radiation.
బ్రెయిన్ కూడా.
Yeah, యూజువల్గా మామూలుగా మనము నైట్ పడుకునేటప్పుడు ఒక 2 అవర్స్ ముందు స్క్రీన్స్ అన్ని ఆఫ్ చేయడం బెటర్.
హ్మ్.
అండ్ నైట్ కూడా మనం బెడ్లో పడుకొని ఫోన్ చూసుకుంటూ పడుకుంటారు చాలామంది, అక్కడే పెట్టుకొని పక్కన పెట్టుకొని పడుకుంటారు.
హ్మ్. అక్కడే పక్కన పెట్టుకొని పడుకుంటారు. హ్మ్.
సో మ్యాక్సిమం ఏంటంటే పడుకునేడానికి 1 to 2 hours ముందు స్క్రీన్స్ అన్ని ఆఫ్ చేసి ఫోన్ కూడా ఆపేసి సేమ్ రూమ్లో పెట్టుకోవచ్చు, but at a different place, separate కార్నర్లో, కొంచెం దూరంగా సపరేట్ కార్నర్లో పెట్టుకోవడం బెటర్.
హ్మ్. కొంచెం దూరంగా. హ్మ్. హ్మ్.
బెడ్లోనే పెట్టుకొని పడుకుని దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి మళ్ళీ. సో బెటర్ టు అవాయిడ్.
హ్మ్.
ఫోన్లో బెడ్లో అయితే యూజ్ చేయొద్దు. బెడ్ పడుకోవడానికి బెడ్లోకి వెళ్ళే ముందు ఫోన్ అనేది వేరే డెస్క్ మీద పెట్టేసి వెళ్ళడం, స్లీప్ పడుకోవడానికి వెళ్ళడం better.
హ్మ్. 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 And at the same time doctor, పిల్లల్లో స్నోరింగ్ చూస్తూ ఉంటాం. నైట్ టైము అది ఎంత కామన్? ఏ ఏ టైంలో ఏమన్నా ప్రాబ్లమ్ వచ్చే అవకాశం ఉంటుందా దానివల్ల?
స్నోరింగ్ అది చూడండి, నార్మల్గా పిల్లల్లో అడినాయిడ్స్, టాన్సిల్స్ అనేది ఉంటాయి, అందరికీ ఉంటాయి.
హ్మ్. ఓకే.
చిన్న అడినాయిడ్స్, టాన్సిల్స్ అనేవి అవి ఏంటంటే lymphatic tissue, lymph tissue.
హ్మ్.
చిన్న పిల్లల్లో ఏంటంటే యూజువల్గా they are prone to more ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ అవి ఉంటాయి కదా, దానివల్ల అవి కొంచెం ఇన్ఫెక్ట్ అయ్యేటప్పుడు ఆ టైంకి పెరుగుతాయి, సైజ్ పెరుగుతుంది, మళ్ళీ తగ్గుతాయి అవి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అండ్ యాజ్ అడినాయిడ్స్, టాన్సిల్స్ అనేవి చిన్నపిల్లల్లో సైజు పెరుగుతూ ఉంటాయి.
హ్మ్.
అండ్ యాజ్ ఏజ్ అడ్వాన్సెస్ అంటే పెద్దగా పెరుగుతున్న కొద్దీ సైజ్ అనేది తగ్గిపోతుంది, ఆ లింఫ్ టిష్యూ అనేది సైజ్ తగ్గిపోతుంది.
హ్మ్. ఓకే.
సో ఏజ్ పెరుగుతున్న కొద్దీ టాన్సిల్స్, అడినాయిడ్స్ సైజ్ తగ్గుతుంది అండ్ దానికి చేయాల్సింది ఏమి ఉండదు.
హ్మ్.
బట్ కొంతమంది పిల్లల్లో ఏంటంటే సైజ్ అనేది చాలా పెద్దగా ఉండి అడినాయిడ్ హైపర్ట్రోఫీ, టాన్సిలర్ ఎన్లార్జ్మెంట్ చాలా పెద్దగా ఉన్నది అనుకోండి, బ్రీతింగ్ మనం ఎయిర్వేని అబ్స్ట్రక్ట్ చేస్తూ ఉంటుంది గాలి తీసుకోవడము.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
గాలి మన ఎయిర్వేని అబ్స్ట్రక్ట్ చేయడం వల్ల స్నోరింగ్ రావడము. స్నోరింగ్ ఎందుకంటే డే టైంలో అయితే బాగానే అప్రైట్ పొజిషన్లో ఉంటాము, బ్రీతింగ్ తీసుకుంటాం కాబట్టి ఓకే. నైట్ పడుకునేటప్పుడు ఏంటంటే మన ఎయిర్వే అనేది కొలాప్స్ అవుతుంటుంది దానివల్ల.
హ్మ్.
అండ్ ఈ నారో ఎయిర్వే ఉంటుంది అడినాయిడ్స్, టాన్సిల్స్ ఎన్లార్జ్ అవ్వడం వల్ల. దానివల్ల స్నోరింగ్ ఇష్యూస్ అవి ఉంటాయి.
ఓకే.
సో స్నోరింగ్ వస్తుంది అంటే కనుక స్లీప్ అనేది మనం ఏమనుకుంటాము, గురక పెట్టి పడుకుంటున్నారంటే చాలా బాగా పడుకుంటున్నారు అనుకుంటాం.
బాగా నిద్రపోయారు అనుకుంటారు.
బట్ గురక పెడుతున్నాడు అంటే అది బ్రీతింగ్ డిఫికల్టీ వల్ల గురక పెడుతున్నారు. అది స్లీప్ అనేది డిస్టర్బ్ స్లీపే ఉంటుంది.
ఓకే.
సో దానివల్ల ఇంక్రీజ్డ్ డే టైమ్ స్లీపీనెస్, అంటే డేలో యాక్టివ్గా ఉండరు, అంటే నైట్ అంతా డిస్టర్బ్ స్లీప్ ఉంటుంది అది. సో డేలో యాక్టివ్గా ఉండరు, డే టైమ్ స్లీపీనెస్ ఉంటుంది. స్కూల్కి వెళ్ళిన తర్వాత క్లాస్లో డే టైమ్ స్లీపీనెస్ ఉంటుంది, కొంచెం అంత యాక్టివ్గా ఉండరు, ఎందుకంటే మంచి స్లీప్ ఉండదు కాబట్టి యాక్టివ్గా ఉండరు. ఇంకో ప్రాబ్లం ఏమవుతుంది అంటే ఇది టీత్ గ్రోత్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. ఒకవేళ టాన్సిల్ సైజ్ అనేది చాలా పెద్దగా ఉంది అనుకోండి, టాన్సిల్స్ Are adenoids, ఇది డెంటల్ మాలక్లూజన్ అంటే అబ్నార్మల్గా డెవలప్ అవ్వడం, అంటే ఓవర్ క్రౌడెడ్ టీత్స్ అని టీత్ అట్లా ఉంటుంది.
ఓకే. ఓకే.
సో ఒకవేళ ఇది నార్మల్గా అయితే యూజువల్గా ఏమి ఉండదు, అంటే యాజ్ ఏజ్ పెరుగుతున్న కొద్దీ సైజ్ అనేది తగ్గుతూ ఉంటుంది కాబట్టి ఇష్యూ ఏమి ఉండదు. ఒకవేళ ఈ సైజ్ అనేది చాలా పెద్దగా ఉన్న పిల్లలకి ఏంటి అంటే ఒకసారి ఈఎన్టీ డాక్టర్స్కి
మనకి ఎట్లా తెలుస్తుంది డాక్టర్ వాళ్ళకి ఇబ్బంది అవుతుందని?
ఇబ్బంది ఏంటంటే మౌత్ బ్రీతింగ్ అని ఒకటి, గాలి తీసుకోవడం నార్మల్గా మనం నోస్తో తీసుకుంటాం, చిన్నపిల్లలు నోటితో గాలి తీసుకుంటున్నారు అనుకోండి, నైట్ స్నోరింగ్ ఉంది, ఇది ఇట్లా ఈ ఇష్యూస్ ఉన్నాయి అనుకోండి, ఒకసారి ఈఎన్టీ డాక్టర్కి చూపించాను, ear nose throat, ear nose throat వాళ్ళు ఈ అడినాయిడ్స్ టాన్సిల్స్ ఉంటే దాని గ్రేడింగ్ ఉంటుంది, దాన్ని బట్టి సివియర్ గ్రేడ్లో ఉంది అనుకోండి, అప్పుడు సర్జరీ ఏమైనా అడ్వైస్ చేస్తారు.
ఆహా. ఓకే. Okay. Okay. ఓకే.
ఓకేనా? అది చేస్తే స్లీప్ అనేది బెటర్గా ఉంటుంది, ఈ టీత్ డెవలప్మెంట్ అనేది బాగుంటుంది. ఈ మౌత్ బ్రీతింగ్ అది ఉంది అనుకోండి, గ్రోత్ కూడా సరిగ్గా ఉండదు, పిల్లల గ్రోత్ సరిగ్గా ఉండదు, ఓవర్ క్రౌడింగ్ టీత్ ఉంటుంది, పెలేట్ అనేది ఆర్చ్, హై ఆర్చ్డ్ పెలేట్ అనేది కొంచెం ఆర్చ్డ్ ఉండి, breathing difficulties, night disturb sleep ఉండడము అండ్ గ్రోత్ ఇవి ఎఫెక్ట్ అవుతాయి.
ఓకే. ఓకే.
సో ఒకవేళ సివియర్ గ్రేడ్లో ఉంటే కనుక టాన్సిల్స్ దానికి సర్జరీ అడ్వైస్ చేస్తారు. Day to day activities effect అవుతున్నాయి, నైట్ స్నోరింగ్ ఉంటుంది, స్లీప్ డిస్టర్బ్ అవుతుంది, మౌత్ బ్రీతింగ్ తీసుకుంటున్నారు, ఇవి ప్రాబ్లమ్స్ ఇష్యూస్ ఉంటాయి. ఇవి సివియర్గా ఉంటే కనుక సర్జరీ అడ్వైస్ చేస్తారు.
ఓకే.
లేదు ఇట్లాంటివి ఏమీ లేవు ఉంటే కనుక అడినాయిడ్స్ టాన్సిల్స్ అనేవి నార్మల్గా ఉంటాయి, కొంచెం చిన్న పిల్లల్లో కొంచెం పెద్దగా ఉంటుంది size. As Age advances అంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ సైజ్ అనేది తగ్గుతుంది లింఫాయిడ్ టిష్యూది.
Okay.
సో అది అట్లా ఇబ్బంది ఏమి ఉండదు. ఒకవేళ సివియర్గా ఉంటే కనుక సైజ్ ఎన్లార్జ్డ్ సైజెస్ అనేది చాలా పెద్దగా ఉంటే కనుక సర్జరీ అడ్వైస్ చేస్తారు.
Okay.
లేదు అంటే కనుక ఏజ్ పెరుగుతున్న కొద్దీ తగ్గుతుంది అది.
ఓకే. ఏదేమైనా డాక్టర్ సజెషన్ తీసుకోవడం బెటర్.
డాక్టర్ సజెషన్ తీసుకోవడం బెటర్.
ఓకే.
ఒకవేళ ఎప్పుడు తీసుకోవాలి అంటే కనుక మౌత్ బ్రీతింగ్ ఎక్కువ ఉంది అంటే నోటి నుంచి గాలి ఎక్కువ తీసుకుంటున్నారు, ముక్కు నుంచి కాకుండా నోటి నుంచి గాలి తీసుకుంటున్నారు, అండ్ నైట్ స్నోరింగ్ ఉంది, స్లీప్ డిస్టర్బెన్స్ అవుతుంది, and excessive day time sleepiness, క్లాస్లో పడుకుంటున్నారని టీచర్స్ కంప్లైంట్ చేయడము, ఇట్లాంటివి ఏమైనా ఉంటే కనుక ఇష్యూస్ రిజాల్వ్ చేయడం కోసము డాక్టర్ని విజిట్ అవుతే better.
అవును. Okay.
Either paediatrician or ENT surgeon.
Okay.
Paediatrician requirement ఉంటే they will refer it to an ENT surgeon, surgery requirement ఉంటే కనుక సివియారిటీని బట్టి.
Okay. Right. Thank you very much doctor.